ఉపరాష్ట్రపతి ఎన్నికపై మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి సంచలన వ్యాఖ్యలు చేశారు. చిత్తూరులో ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ, జనసేన, వైసీపీ ఈ మూడు పార్టీలు మతతత్వ పార్టీలుగా ముద్ర వేసుకున్నాయని ఆరోపించారు. దేశ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ వాదికి ఈ మూడు పార్టీలు మద్దతు తెలపడం చాలా బాధేస్తుందన్నారు. లౌకిక పార్టీగా చెప్పుకునే వైసీపీ కూడా బీజేపీకి ఓటు వేయడం ముస్లిం మైనార్టీలను అవమానపరిచేటట్లుగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ విజయోత్సవ సభ జరుపుకోవడం విడ్డూరంగా ఉందని, ఏది అమలు చేశారని ఈ సభను కూటమి ప్రభుత్వం జరుపుకుంటుంది అని ప్రశ్నించారు.
లౌకికవాద పార్టీ అంటారు. తర్వాత ఆయన ఒక ప్రజాస్వామ్యవాది, రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, 40 సంవత్సరాల న్యాయవాదులు, జ్యుడిషియరీలో అనుభవం ఉన్న వ్యక్తి ఒక ఆర్ఎస్ఎస్ వాదికి ఓటు వేశారు అంటే, నిన్న నేను మా వైజాగ్లో ఒక ప్రెస్ ఇచ్చాను. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న మూడు పార్టీలు, whether it is Janasena, TDP or YCP, ఇవి మతతత్వ పార్టీలను ప్రూవ్ చేసుకున్నాయి. ఇవి లౌకికవాద పార్టీలు కానే కాదు. ఎందుకంటే ఒక ఆర్ఎస్ఎస్ వాదికి వారు ఓట్ చేశారు. ఆర్ఎస్ఎస్ వాదికి ఏ విధంగా ఓట్ చేస్తారండి? ఆర్ఎస్ఎస్ రోల్ ఏంటి? ఇండిపెండెన్స్ లో ఆర్ఎస్ఎస్ రోల్ ఏంటి? రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ ఏమైనా ఉప్పు సత్యాగ్రహంలో పాలైందా? స్వాతంత్ర పోరాటంలో పాలైందా? క్విట్ ఇండియా ఉద్యమంలో పాలైందా? నిన్న కాక మొన్నటి వరకు ఆర్ఎస్ఎస్ భవన్ ముందు త్రివర్ణ పతాకాన్ని కూడా వ్యతిరేకించే ఆర్ఎస్ఎస్, కాషాయ జెండాని ఎగురవేసే ఆర్ఎస్ఎస్, అంబేద్కర్ రాజ్యాంగాన్ని వ్యతిరేకించి మనుస్మృతిని నమ్ముకునే ఆర్ఎస్ఎస్, హిందూ కోడ్ బిల్ అంబేద్కర్ అమలు చేస్తే దేశవ్యాప్తంగా ఇది అమలు అవటానికి వీల్లేదు, స్త్రీలకు సమాన హక్కులు రావటానికి వీల్లేదు అని తిరిగిన ఆర్ఎస్ఎస్. అటువంటి ఆర్ఎస్ఎస్ వాది ఈరోజు రాధాకృష్ణ గారు నేను కామెంట్ చేయట్లేదు, పెద్ద ఆయన. అటువంటి ఆర్ఎస్ఎస్ వాదికి మీరు ఓటు వేస్తారా? మీవా లౌకికవాద పార్టీస్? సో నిన్నటి నుంచి నేను మొత్తుకుంటాను, ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జనసేన కానీ, టీడీపీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అవి మతతత్వ పార్టీలు. వీరికి బీజేపీకి మరి మతతత్వ పార్టీలు, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ బీజేపీతో పొత్తు పెట్టుకునేటప్పుడు బాబ్రీ మసీదుని కూల్చేశారు. బీజేపీ మతతత్వ పార్టీ, మతతత్వ శక్తులు విష ప్రచారాన్ని మనం తిప్పికొట్టాలి, బీజేపీ పార్టీ మతాల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటల్లో చలికాకుంటుందని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఈ రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారికి అర్హత లేదు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ మాది లౌకికవాద పార్టీ అంటారు. మీరు ఒక ఆర్ఎస్ఎస్ వాదికి ఓటు వేసి మీ రాజ్యసభ సభ్యులు, ఎంపీ, లోక్సభలో ఉన్న మీ పార్లమెంట్ సభ్యులు ఆర్ఎస్ఎస్ వాది, కరుడు కట్టిన ఆర్ఎస్ఎస్ వాదికి ఓటు వేసి ఈ రోజు మీరు లౌకికవాద పార్టీ అంటారా? మీకు లౌకికవాద పార్టీ అనే అర్హత ఉందా? ఆ హక్కు మీరు కూడా కోల్పోయారు. అదేవిధంగా జనసేన ఏమన్నారండి? మా స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయమన్నారు. ఆయన ఆర్ఎస్ఎస్ వాది. ఆయన జనసేన అధ్యక్షుల విషయం వదిలేయండి. ఆయన ఏంటంటే గంటకు ఒక మతం అంటారు, నేను బాప్టిజం పుచ్చుకున్నాను అంటారు, నేను ఇప్పుడు సనాతన ధర్మంలో ఉన్నారు, అప్పుడు క్రిస్టియానిటీలో ఉన్నారు, రేపు ముస్లిమ్స్లో ఉంటారు. సో ఈ మూడు ఉంటారు కాబట్టి ఆయన లౌకికవాది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆయన కూడా లౌకికవాది కాదు, ఆర్ఎస్ఎస్ వాదికి ఓటు వేశారు. వీళ్ళు రేపు ఓటు అనుకుని తెలుగు ప్రజల ముందరికి ఎలాగొస్తారు? ఒక్క రాష్ట్రంలో ఉన్న ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తప్పితే ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లౌకికవాద పార్టీ అని తిరిగే హక్కు కోల్పోయారు. ఈ రోజు తెలుగు రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలకు చీకటి రోజు, తలదించుకోవాల్సిన రోజు అని నేను మనం చేస్తా ఉన్నాను. సరే, తెలుగువాడ తమిళవాడ అన్నది మనం పక్కన పెడితే.